హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. నా కోడి పుంజు కథ ఒక చిన్న కథ. మీ అందరికీ టైం ఉంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనబడుతున్న పుంజు పేరు వచ్చి కాకిడేపల్ల. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే నేను ఎంతో ఒక మంచి పేరు ఒకటి పెట్టాలనుకుని దీని పేరు ధైర్య అని పెట్టాను. ధైర్య అని ఎందుకు పెట్టానంటే మంచిగా పెద్ద అయ్యాక పందాల్లో కానీ దెబ్బలాటలో కానీ ఇంట్లో పుట్టిన పిల్లండి. అన్ని పిల్లలు 7 పిల్లలు వస్తే దీంట్లో ఇది ఒకటే పుంజు పిల్ల అయ్యింది. అలాగే దీన్ని అందమైన బాల్యం అంతా మా ఇంటికాడ జరిగింది. అంటే ఇది 2022లో పుట్టింది. 2023లో దీని యొక్క ఏజ్ అంటూ పెరుక్కుంటూ వచ్చి 2024కి సంక్రాంతికి పందెం వేసుకుందామని ఎంతో ఆశతో బాగా మా బ్యాడ్ లక్ లేకపోతే దేవుడు చూపు మా మీద లేదో తెలియదు కానీ ఇది కరెక్ట్గా 2023 జూన్ ఆగస్ట్ నెలలో సజ్జలోకి వచ్చింది. సరే అండి, ఇంకా అయ్యో పండగకి ఇంకా 6 నెలలు కనుక సజ్జలోకి వచ్చింది. మరి పండగలో పర్ఫార్మెన్స్ చేయకపోతే ఎట్లాగని ఏదోలా అనుకుంటే సజ్జ అయితే తగ్గిపోయింది కానీ బలం అయితే లేదు దీనికి. అసలు కాళ్ళలో కానీ ఫైటింగ్ అయితే అసలు పనికి రానట్టుగా తయారైపోయింది. దాంట్లోనే మా మిస్టేక్ అని ఉంది, సరిగ్గా చూసుకోకపోవడం, బయటికి వెళ్ళడం వల్ల సరిగ్గా చూసుకోలేదు దీన్ని. అయితే చాలామంది వచ్చారు, చూసుకున్నారు దీన్ని. ఇది పందెంకి పనికిరాదు, బలం లేదు, కోసుకోండి లేదా అమ్మేయండి, అంతేగాని పందెంకి వేయకండి అని చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అంతేగాని ఒక్కరు కూడా బాబు ఏ పండి పందెం కొడుతుంది ఏం పర్లేదు అని ఒక్కరు కూడా అనలేదు. ఎవరన్నా పనికిరాదు కోసేయండి లేదా అమ్మేయండి అనేవారు. ఇంట్లో పుట్టిన పిల్ల కదా, కోసుకోవడానికి మనసు ఒప్పదు, అలాగని అమ్మేయాలన్నా ప్రాణం రాదు. అందుకని ఇంకా ఏదైతే అది అవుద్ది, ఇంకా ఇంటికాడే ఉంటుంది లేదా బీడింగ్ అయినా దించుకోవచ్చు అని ఇంటికాడ వదిలేసాను. అదే టైంలో మా బావ వచ్చాడు, మా విజయ్ బావ వచ్చాడు. వచ్చి దీని ఒక 2 నిమిషాలు చూసి, ఏరా పందానికి ఈ పుంజు రెడీ అవుతుంది కదా కడతావా అని అడిగాడు. లేదు బావా, దీని కథ అయితే ఎలా ఉందని మొత్తం కథ అంతా చెప్పాను. చూశాడండి, 2 నిమిషాలు చూశాడు అంతే. దాన్ని పట్టుకోలేదు, దెబ్బలాడించలేదు, దాని బలం చూడలేదు. కళ్ళతో ఒక 5 నిమిషాలు స్కాన్ చేశాడు. అంటే ఆ కోళ్ళు పెంపకంలో అనుభవం ఉంది, కోళ్ళు పెంపకం కూడా ఉంది మా ఫ్రెండ్కి, బావకి. సరేరా ఎవరు ఏం చెప్తున్నారో ఎందుకు, నీకు నమ్మకం ఉందా అంటే నాకు కూడా అంత లేదురా అన్నట్టే మాట్లాడాను. పుంజు బాగుంటుంది, బాగుంటే చాలు అనుకుని మా బావతో అయితే పుంజుని పంపించాను. అలాగే మా బావ అన్నట్టే 2024 సంక్రాంతి అయిపోయింది, హ్యాపీగా ఎంజాయ్ చేసాం. కానీ దీని బలం ఇంకా రాలేదు. అయితే నేను 2024లో హైదరాబాద్ వెళ్ళానండి చిన్న పని మీద, పర్సనల్ పని మీద. అలాగా మా బావ కరెక్ట్గా శ్రీరామనవమి రోజు ఫోన్ చేసి పందెం కొట్టింది రా నీ పుంజు అన్నాడు. నేను ఫీల్ అయిన ఏంటంటే, ఎవరో బయట నుంచి వచ్చిన మాటలు విన్నాను, బలం లేదు కోసే లేదా అమ్మే అంటే నేను నమ్మాను. సొంత ఇంట్లో పుట్టిన పిల్లల మీద నాకే నమ్మకం లేదు. అలాంటిది మా ఇంటి పక్కన వచ్చి బావ వచ్చి దీన్ని పూర్తిగా నమ్మినట్టుకే ఇప్పుడు అది రెండు పందాలు కొట్టింది. మా దీంట్లో నేను చేసిన తప్పు ఏంటంటే నా పుంజుని నేనే నమ్మలేదు. బయటోడు ఏదో చెప్పాడని వాళ్ళ మాట నమ్మానే కానీ నా పుంజు బాగా వచ్చి చూసినందుకు అది బతికి ఇది రెండు పందాలు కొట్టిందంటే అది అంత మా బావ క్రెడిటే.
పందాలు కొట్టింది. ఇది ఈ రెండు.
ఎందుకంటే దాన్ని చూసి దాని బలం చూసి దాని సత్తా అర్థమైంది కాబట్టి అంత నమ్మకంతో నా దగ్గర తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళినట్టే రెండు పందాలు కొట్టి చూపించాడు. ఎంతైనా గ్రేట్. ఇదండి నా ధైర్య కథ. మీకు మా ధైర్య కథ ఎలాగుందో కామెంట్లో చెప్పండి. Thank you friends, thank you for watching.